రెండో రాజధాని స్థాయిలో వరంగల్ను అభివృద్ధి చేస్తామన్న కాంగ్రెస్ ప్రభుత్వం మాట నిలబెట్టుకుంటుంది. ఈ మేరకు వరుసగా వరాల జల్లు కురిపిస్తోంది. నిధుల విడుదలకు సంబంధించిన ఉత్తర్వులు సీఎం పర్యటనకు ముందే జారీ కావడంపై జనాల్లో సర్వత్రా హర్షం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా మామునూరు ఎయిర్పోర్ట్ భూసేకరణకు నిధులు విడుదల, వరంగల్ అండర్ డ్రైనేజ్ నిర్మాణానికి నిధులు మంజూరు, కాకతీయ మెగా టెక్స్టైల్ పార్క్ భూ నిర్వాసితులకు ఇళ్ల స్థలాలు, ఇందిరమ్మ ఇల్లు నిర్మించాలని ఉత్తర్వులు జారీ చేయడం, ఎన్నో ఏళ్లుగా పెండింగ్ లో ఉంటున్నా కూడా మాస్టర్ ప్లాన్ కు ఆమోద ముద్ర వేయడం, ఇన్నర్ రింగ్ రోడ్ పనుల ప్రారంభానికి చర్యలు, ఔటర్ రింగ్ రోడ్ నిర్మాణానికి భూసేకరణకు పూనుకోవడం వంటి పరిణామాలు ప్రభుత్వంపై ప్రజల్లో పాజిటివ్ వేవ్ ను తీసుకొస్తున్నాయి. ఎస్ దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న కూడా మాస్టర్ ప్లాన్ ను ఆమోదిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దశాబ్ద కాలంగా ఎదురు చూస్తున్న మామునూరు ఎయిర్పోర్ట్ కల నెరవేరబోతుంది. సాంస్కృతిక రంగం ఎప్పటి నుండో వేచి చూస్తున్న కాళోజీ కళాక్షేత్రం ప్రారంభానికి సిద్ధమైంది. నయూం నగర్ బ్రిడ్జ్ ప్రజలకు అందుబాటులోకి వచ్చింది. ఇలా ప్రభుత్వం అనేక కార్యక్రమాలు చేపడుతూ పట్టణాన్ని అభివృద్ధి చేసేందుకు ఒక్కొక్కటిగా చర్యలు చేపడుతుంది. వరంగల్ జిల్లాలో సీఎం రేవంత్ రెడ్డి మంగళవారం పర్యటించనున్నారు. రేవంత్ రెడ్డి దాదాపు నాలుగు వేల ఆరు వందల ఎనభై నాలుగు పాయింట్ మూడు ఏడు కోట్ల రూపాయలతో చేపట్టిన వివిధ అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవాలు, శంకుస్థాపనలు చేయనున్నారు. అలాగే ఎయిర్పోర్ట్ సంబంధించి హనుమకొండ పర్యటనలో కీలక నిర్ణయాలను సీఎం రేవంత్ రెడ్డి ప్రకటించనున్నారు. తొంభై ఐదు కోట్ల రూపాయలతో నిర్మాణం పూర్తి చేసిన కాళోజీ కళాక్షేత్రం భవనాన్ని మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అలాగే హన్మకొండ వరంగంలో నగరంలోని నిషేధిత మత్తు పదార్థాలను నిషేధించేందుకు పన్నెండు లక్షల రూపాయల వ్యయంతో నార్కోటిక్ పోలీస్ స్టేషన్ ను కూడా ఏర్పాటు చేయగా మంగళవారం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఎనిమిది పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలతో కరీంనగర్ వరంగల్ జాతీయ రహదారిపై నిర్మించిన నయీం నగర్ బ్రిడ్జ్ ని ప్రారంభించనున్నారు. ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్లతో నిర్మి నిర్మించిన మున్సిపల్ పరిపాలన భవనానికి శంకుస్థాపన చేయనున్నారు. అలాగే కాంగ్రెస్ పార్టీ వరంగల్ నగర వాసులకు ఇచ్చిన ప్రధాన హామీల్లో అండర్ డ్రైనేజ్ నిర్మాణం ఒకటి. ఈ ప్రతిష్టాత్మకమైన అభివృద్ధి కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు కేటాయించింది. దీనికి సంబంధించిన పనులను సీఎం చేతుల మీదుగా ప్రారంభించనున్నారు. అలాగే ఇరవై ఎనిమిది కోట్ల రూపాయలతో హన్మకొండలోని పాలిటెక్నిక్ కళాశాల భవనాన్ని నిర్మించనున్నారు. ఈ పనులకు సీఎం రేవంత్ రెడ్డి శంకుస్థాపన చేయనున్నారు. అలాగే ఎనభై కోట్ల రూపాయలతో ఇంటర్నేషనల్ రింగ్ రోడ్ నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నారు. వరంగల్ తూర్పు నియోజకవర్గ అభివృద్ధి పనులకు మూడు కోట్ల రూపాయలతో శంకుస్థాపన చేయనున్నారు. K M P P township R and R layout, Indiramma ఇళ్ల మంజూరు, ఎనిమిది వందల అరవై మూడు ప్లాట్లు, నలభై మూడు పాయింట్ ఒకటి ఐదు కోట్ల రూపాయల పనులకు శంకుస్థాపన చేయనున్నారు. అలాగే నూట అరవై పాయింట్ మూడు కోట్ల రూపాయలతో ఫ్లడ్ డ్రైనేజ్ సిస్టమ్ పనులకు శంకుస్థాపన, పదమూడు కోట్ల రూపాయలతో P H C primary school K M P P township శంకుస్థాపన, నలభై తొమ్మిది పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో రహదారుల అభివృద్ధి, పరకాల నుంచి ఎర్రగట్టు రోడ్డు నాలుగు లైన్ల విస్తరణకు ఆరు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో పనులను ప్రారంభించనున్నారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి. సాంస్కృతిక రంగానికి వేదిక సిద్ధమైంది. హన్మకొండలో నిర్మాణమైన కాళోజీ కళాక్షేత్రాన్ని సీఎం రేవంత్ రెడ్డి ఇవాళ ప్రారంభించనున్నారు. ఈ కళాక్షేత్రంలో నాలుగు పాయింట్ రెండు సున్నా ఎకరాల విస్తీర్ణంలో తొంభై ఐదు కోట్ల రూపాయలతో ఒకటి పాయింట్ ఏడు ఏడు లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో నిర్మించారు. ప్రధాన ఆడిటోరియం ఒకటి ఒక వెయ్యి నూట ఇరవై ఏడు మంది సిట్టింగ్ సామర్థ్యంతో ఫోర్ గ్రీన్ రూములు, ఆడియో సిస్టంతో కూడిన ఒక రిహార్సల్ హాల్, ఆధునిక వీడియో ప్రొజెక్టర్, స్టేజ్ లైట్నింగ్ ఏర్పాటు చేశారు. మూడు ఫంక్షన్ లాబీలు, ఆరు రూమ్లు, కాళోజీ ఆర్ట్ గ్యాలరీ, ఐదు వందల కేవీఏ జనరేటర్, ట్రాన్స్ఫార్మర్, ఎలివేటర్లు ఏర్పాటు చేశారు. అలాగే వీల్ చైర్లకు అనుకూలమైన ర్యాంప్లు కూడా ఏర్పాటు చేయడంతో పాటు కళాక్షేత్ర ఆవరణలో కాళోజీ విగ్రహం, చెట్లు, రెండు ఫౌంటైన్లను గ్రీనరీ అభివృద్ధి చేశారు. అత్యాధునిక ఆడియో విజువల్ సిస్టంతో సాంస్కృతిక కార్యక్రమాలు, థియేటర్ ప్రదర్శనలు, ఇతర కళారంగ కార్యక్రమాలకు అనువైన వేదికగా మారనుంది. అలాగే కళాక్షేత్రం ప్రారంభోత్సవానికి ముందుగా కాళోజీ నారాయణరావు విగ్రహాన్ని ఆవిష్కరించి ఆర్ట్ గ్యాలరీని సందర్శిస్తారు. అనంతరం కాళోజీ జీవితంపై చేసిన షార్ట్ ఫిల్మ్ ను సీఎం రేవంత్ రెడ్డి ఆడిటోరియంలో వీక్షించనున్నారు.
హైదరాబాద్ తర్వాత వరంగల్ పట్టణంలో అండర్ డ్రైనేజీస్ ఏర్పాటు చేయాలని గతంలో పలుమార్లు ప్రతిపాదనలు వెళ్లాయి. వివిధ కారణాలతో పనులు కార్యరూపం దాల్చలేదు. సీఎం ప్రత్యేక దృష్టి పెట్టి అండర్ డ్రైనేజ్ నిర్మాణం కొరకు నాలుగు వేల నూట డెబ్బై కోట్ల రూపాయలు మంజూరు చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. అయితే ఈ పనులకు మంగళవారం శంకుస్థాపన చేయనున్నారు. బల్దియా పరిధి నాలుగు వందల ఎనిమిది చదరపు కిలోమీటర్లు కాగా డ్రైనేజ్ పైప్ లైన్ పొడవు ముప్పై మూడు వేల నూట ఎనభై నాలుగు పాయింట్ తొమ్మిది ఎనిమిది చదరపు కిలోమీటర్లుగా అంచనా వేశారు. గ్రేటర్ వరంగల్కు పరిపాలన మాస్టర్ ప్లాన్ ఆమోదించడంతో పాటు పరిపాలన భూమికి ముప్పై రెండు పాయింట్ ఐదు సున్నా కోట్ల రూపాయలతో మంజూరు చేశారు. జిల్లాకు ఐకాన్ లాగా నిర్మించేలా ప్రభుత్వం కృతి కృతి నిశ్చయతో ఉంది. అయితే ప్రస్తుతం ఉన్న మున్సిపల్ భవనం యాభై ఏళ్ల క్రితం నిర్మించారు. ఈ భవనాన్ని యాభై వేల యాభై రెండు పాయింట్ ఒకటి ఎనిమిది ఎస్ఎఫ్టీలో సెల్లార్, గ్రౌండ్, ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లు నిర్మాణం చేయనున్నారు. అయితే ప్రస్తుతం ఉన్న భవన ప్రాంగణంలోనే నూతన భవనాన్ని నిర్మించేందుకు మున్సిపల్ శాఖ సిద్ధమైంది. వరంగల్ కరీంనగర్ రహదారిపై నయీం నగర్ వద్ద ఉన్న ప్రధాన రహదారిపై ఎన్నో ఏళ్లుగా వేచి చూస్తున్న మోరీ బ్రిడ్జ్ నిర్మాణం పూర్తి చేసుకుని ప్రజలకు అందుబాటులోకి తెచ్చింది. వాటిని సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ప్రజాపాలన విజయోత్సవాల కార్యక్రమానికి సీఎం రేవంత్ రెడ్డి హనుమకొండకు రానున్న నేపథ్యంలో ఏర్పాట్లను పగడబందీగా పూర్తి చేశారు. జిల్లా యంత్రాంగంతో పాటు రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు జిల్లాలో రెండు రోజులుగా నగరంలోనే మకాం వేశారు. క్షేత్రస్థాయిలో ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఏర్పాట్లో ఎటువంటి లోపాలు జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నారు. హన్మకొండ ఆర్ట్స్ కళాశాలలో సీఎం సభ కార్యక్రమానికి జిల్లా యంత్రాంగం అన్ని ఏర్పాట్లు ఇప్పటికే పూర్తి చేశాయి. వేదిక సిద్ధం చేయడంతో పాటు షామియానా ఏర్పాటు చేసి కుర్చీలు, ఎల్ఈడి స్క్రీన్లను ఏర్పాటు చేశారు. ఉమ్మడి జిల్లాతో పాటు సుమారు లక్ష మంది మహిళలు సభకు వస్తారని అంచనా వేస్తున్నారు. అందుకు అవసరమైన ఏర్పాట్లను అధికారులు చేశారు. ఎస్ ఆర్ట్స్ అండ్ సైన్స్ కళాశాల ప్రాంగణంలో వివిధ జిల్లాలకు సంబంధించిన గుర్తింపు పొందిన వస్తువులతో మహిళా శక్తి మేళాను ఏర్పాటు చేశారు. ఇందులో భాగంగా సెర్ప్ మోర్ఫా ద్వారా ఇరవై స్టాల్స్ ఏర్పాటు చేసి ఈ స్టాల్స్ లో దాదాపు నలభై రకాల వివిధ ఉత్పత్తులను సందర్శిస్తారు.
ఈ స్టాళ్లను Warangal M P Kadiyam Kavya, mayor Gundu Sudharani, M L A Naini Rajender Reddy, M L C Basavaraj Saraiah సోమవారం ప్రారంభించారు. హన్మకొండ, వరంగల్ జిల్లా కలెక్టర్లు ప్రావీణ్య, డాక్టర్ సత్య శారద వారి వెంట ఉన్నారు. ఇందులో సేర్పు నుండి ఇరవై ఎనిమిది, మోర్మా నుండి పన్నెండు రకాల ఉత్పత్తులు ఉన్నాయి. జనగాం జిల్లా పెంబర్తి హస్త కళా వస్తువులు, నారాయణపేట నుంచి చీరలు, టెర్రకోట జ్యువెలరీ, హ్యాండ్లూమ్స్, భూపాలపల్లి నుండి దస్త్రి పట్టలు వస్తువులు, చేర్యాల నుంచి నకాసి పెయింటింగ్స్, యాదాద్రి నుండి పోచంపల్లి ఇక్కత్ వస్త్రాలు, ఇలా వివిధ జిల్లాలకు చెందిన గుర్తింపు పొందిన ఉత్పత్తులను ఈ స్టాల్స్ లో ప్రదర్శిస్తున్నారు.